పంటలు చేతికి వచ్చేశాయి. రేపొద్దున్నే ఈ ధాన్యాన్ని మార్కెట్లో అమ్మి మన గ్రామ పెద్ద అప్పు తీర్చేద్దాం. ఎవర్రా అరుపులు? అయ్యి బాబోయ్, దెయ్యం! అయ్యా, ఎప్పుడూ లేనిది అంతగా నవ్వుతున్నారేంటి?
రాత్రి దెయ్యం వేషం వేసుకొని రైతుల దగ్గరికి వెళ్ళాను. ధాన్యం వదిలేసి పరుగో పరుగు. <laughs>
కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాగేసుకోవడంలో మీకు మీరే సాటయ్యా.
ఇప్పుడు చూడు, తింగరోళ్ళంతా వచ్చి అయ్యా అంటారు. <laughs>
అయ్యా, రాత్రి పెద్ద భూతం వచ్చి మా పంటను పట్టుకుపోయింది.
కహానీలు చెబుతున్నారా? నా దగ్గర తీసుకున్న డబ్బు కట్టబడతాదని దెయ్యం భూతం అని కబుర్లు చెబుతున్నారా? మర్యాదగా డబ్బు కట్టండి. మీకు వారం రోజులు టైం ఇస్తున్నా.
రావాలి రావాలి, ఒక్క రూపాయి కట్టండి, ఒక బకెట్ నీళ్లు పట్టుకెళ్ళండి. బాబు, ఇంటి దగ్గర ముసలిదానికి జ్వరంగా ఉంది, ఒక్క బకెట్ నీళ్లు ఇవ్వు బాబు. కూలి పనికెళ్ళి నీ రూపాయి బాకీ కట్టేస్తాను.
పోరా ముసల కొంక, రూపాయి లేదు గాని నీళ్లు కావాలంట నీళ్లు.
మా నాన్న మేము బావిలో నీళ్లు తాగుతుంటుంటే జబ్బులు వస్తున్నాయని చెప్పి బావులు కప్పెట్టేశారు. ఇప్పుడేమో ఆ గంగమ్మ తల్లిని అమ్ముకుంటున్నారు. ఆఖరుకు బకెట్ కూడా మీ దగ్గరే కొనాలి. మట్టి కొట్టుకుపోతారా.
ఎవడ్రా నువ్వు శాపనార్థాలు పెడుతున్నావు?
నీకు తెలివితేటలతో పాటు ఎర్రితనం కూడా ఉంది. దాంతోనే నువ్వు నాశనమైపోతావు.
ఏం కూసేవురా? చావరా.
లే తాత, నేను తెస్తానులే నీళ్లు, ఇంటికి వెళ్ళు.
ఒరే, ఆడ హోటలోడే కదా, ఆడి పని చెబుతానుండు.
నాకే ఎదురు చెబుతావురా? నీ హోటల్ ఈ రోజుతో ఖతం అయిపోయింది. వెళ్ళు, కదలవేమే, వెళ్ళు. అయ్యా, మీ ఎద్దు మా హోటలంతా నాశనం చేసేసిందయ్యా.
నువ్వు మళ్ళీ హోటల్ కట్టుకున్నా నా ఎద్దు మళ్ళీ నాశనం చేసేస్తుంది. జాగ్రత్త. నీ హోటలు నాశనం అవ్వకుండా ఉండాలంటే ఒక నెల రోజుల పాటు నీ హోటల్లో అమ్మే ఏ వస్తువైనా సరే ఒక రూపాయే ఉండాలి. లేదంటే నీ ఇష్టం.
ఒకరోజు ఒక స్వామీజీ తన శిష్యునితో దేశ సంచారం చేస్తూ ఆ గ్రామం చేరుకున్నారు. గురువుగారు, ఆకలితో చచ్చిపోయేలా ఉన్నాను, ఏదైనా హోటల్కి వెళ్ళి తిందాం పదండి. గురు శిష్యులిద్దరూ ఒక హోటల్కి వెళ్లారు. అక్కడ ఏమి కొనుక్కున్నా ఎంత తిన్నా రూపాయే. మంచి రుచికరమైన భోజనం ఒక రూపాయే. ఉత్త పెరుగన్నం తిన్నా రూపాయే. అది ఆ గ్రామ పెద్ద ఆజ్ఞ. ఆహా, ఇంత తక్కువ ధరకు ఏ దేశంలో కూడా ఏమీ దొరకదు. మనం ఇక్కడే ఉండిపోదాం గురువుగారు.
శిష్య, ఇది పిచ్చివాడి గ్రామం. ఇక్కడ న్యాయం, ధర్మం, ఒక పద్ధతి ఏమీ ఉండవు. గ్రామాధికారి ఏది చెబితే అదే వేదం. త్వరగా ఈ చోటు వదిలి వెళ్ళడం మంచిది.
గురూజీ, రాకరాక మంచి అవకాశం వచ్చింది. ఎప్పటి నుండో తినాలి తినాలి అనుకుంటున్నవన్నీ అతి తక్కువ ధరకు అందుబాటులో ఉన్నాయి. నాకు కావలసినవన్నీ బాగా తిని కోరికలన్నీ తీర్చుకొని వస్తా. అంతవరకు ఇక్కడ నుండి కదిలేదే లేదు
సరే, నీ కర్మ.
అంటూ గురువుగారు ఆ రాజ్యం వదిలి వెళ్ళిపోయారు. శిష్యుడు ఆ రాజ్యంలోనే మూడు పూటలు హాయిగా నచ్చినవన్నీ తింటూ నెల రోజులు గడిచేసరికి లావుగా తయారయ్యాడు. ఒకరోజు ఒక దొంగ దొంగతనానికి వెళ్ళి గోడ ఎక్కుతూ ఉంటే గోడ కూలి కింద పడి చనిపోయాడు. ఆ దొంగకు ఒక కూతురు ఉన్నది. ఆమె జరిగింది తెలుసుకొని,
అయ్యా, ఈ లోకంలో ఎవరి పని వాళ్ళు న్యాయంగా చేసుకుంటూ బతుకుతున్నారు. దొంగతనం మా వృత్తి. కానీ ఆ ధనవంతుడు ఇంటి గోడ సరిగ్గా కట్టించకపోవడం వల్ల మా నాన్న దాని కింద పడి చచ్చిపోయాడు. మేమింకా చిన్నపిల్లలం, దొంగతనం చేయడం సరిగ్గా రాదు. మరి ఇప్పుడు మేము ఎలా బతకాలి? కాబట్టి దీనికంతా కారణమైన ఆ ధనవంతుడికి తగిన శిక్ష వేసి మాకు నష్టపరిహారం ఇప్పించండి.
నిజమే కదా ఈమె చెప్పింది. చతుషష్టి కళలు అనగా 64 కళల్లో చోరకళ కూడా ఒకటి. దొంగలే లేకపోతే పోలీసులు సోమరులైపోతారు. ఆ ధనవంతుని వల్ల ఒక దొంగ చచ్చిపోయాడు. కాబట్టి ఆ ధనవంతుడిని తీసుకువచ్చి ఉరి తీయండి. గ్రామ పెద్ద మనుషులు ఆ ధనవంతుడిని తీసుకువచ్చారు.
అయ్యా గ్రామ పెద్దగారు, ఇందులో నా తప్పేమీ లేదు. ఆ గోడ కట్టించింది నేనే. అయినా కట్టింది మాత్రం మన ఊరిలో పేరు పొందిన తాపీమేస్త్రి. వాడికి అడిగినంత డబ్బిచ్చాను. అయినా వాడు సరిగ్గా కట్టలేదు. కాబట్టి తప్పంతా వానిదే.
నువ్వు చెప్పింది కూడా నిజమే. నువ్వు ఎంత ఖర్చు పెట్టినా వాడు సరిగ్గా కట్టకపోతే నువ్వేం చేస్తావు?
గ్రామ పెద్ద మనుషులు తాపి మేస్త్రిని పట్టుకొచ్చారు.
అయ్యా, సరిగ్గా గోడ కట్టే సమయంలో మీ దగ్గర పనిచేసే అధికారి ఒకరు రోజు రెండు పూట్ల అటువైపు వస్తూ ఉండేవారు. ఆయన బండి మీద వచ్చేటప్పుడు పోయేటప్పుడు ప్రతి ఒక్కరూ గౌరవంగా లేచి నిలబడాలి. నిలబడకపోతే వెంట వచ్చే సేవకులు కొడతారు. దాంతో నేను ఆ దారి వంకే చూస్తూ ఆ గోడ సరిగ్గా కట్టలేకపోయాను. కాబట్టి తప్పంతా అధికారిదే.
నువ్వు చెప్పింది కూడా నిజమే. అయినా ఆ అధికారి రోజుకొక వీధిలో తిరుగుతూ ప్రజల బాగోగులు చూసుకోవాలి గాని ప్రతిరోజు ఒకే దారిలో తిరిగితే ఎలా? ఆ అధికారిని ఉరి తీయండి. దాంతో గ్రామాధికారి మనుషులు ఆ అధికారిని తీసుకువచ్చారు.
అయ్యా, నా కూతురి పెళ్లికి హారాలు చేయమని ఆ వీధిలో ఒక కంసాలికి ఇచ్చాను. వాడు వారం రోజుల్లో చేస్తాను అని చెప్పి మరో 10 రోజులు రేపు ఎల్లుండు అని చెప్పి నన్ను ఆ వీధిలో తిప్పించాడు. కాబట్టి ఆ కంసాలిదే తప్పు.
అవునులే, ఇస్తానని చెప్పి ఇవ్వకుంటే నువ్వు మాత్రం ఏం చేస్తావు? మాట మీద నిలబడని ఆ కంసాలదే తప్పంతా. కంసాలిని ఉరి తీయండి. గ్రామాధికారి మనుషులు కంసాలిని తీసుకువచ్చారు.
అయ్యా, మాట మీద నిలబడకపోవడం నా తప్పే. కానీ నేను కావాలని చేయలేదు. నేను అద్దెకు ఉంటున్న ఇంటి యజమాని ఒక హారం చేయమన్నారు. లేదంటే ఇల్లు ఖాళీ చేసి పొమ్మని బెదిరించాడు. దీనికి అంతటికీ కారణం ఆ ఇంటి యజమానేనండి. ఆయన ఈ మధ్యనే చనిపోయాడు.
వాడు చచ్చిపోతేనో వాడి కొడుకున్నాడు కదా, ఆస్తులు మాత్రమే కాదు అప్పులు శిక్షలు పంచుకోవాలి. వాణ్ణి తీసుకురండి. గ్రామ పెద్ద మనుషులు కంసాలి ఇంటి యజమాని కొడుకును తీసుకువచ్చారు. నాకే పాపం తెలియదు, నన్ను వదిలేయండి. అయినా ఏమీ పట్టించుకోకుండా రాజభటులు ఉరికమ్మం దగ్గరకు తీసుకువచ్చారు. ఇంటి యజమాని కొడుకు చాలా చాలా సన్నగా ఉండటం వల్ల వాడి మెడకు ఉరితాడు లూజ్ అయిపోయింది.
అయ్యా, వాడు చాలా సన్నగా ఉండడం వల్ల వాడి మెడకు ఉరితాడు బిగిస్తే తలను పట్టుకోకుండా జారిపోతుంది.
అలాగా, అయితే మన గ్రామంలో అందరికన్నా సన్నగా ఉన్న వీడి బదులు అందరికన్నా లావుగా ఉన్నవాడిని ఉరి తీయండి, సరిపోతుంది. దాంతో గ్రామ పెద్ద మనుషులు గ్రామంలో అందరికన్నా లావుగా ఉన్నవాడు కోసం వెతుకుతుంటే బాగా తిని లావైన శిష్యుడు కనపడ్డాడు. వాడిని తీసుకువచ్చి గ్రామ పెద్ద వద్ద హాజరుపరిచారు. అయ్యా, నాకే పాపం తెలియదండి, నన్ను వదిలేయండి. వీణ్ణి రేపు ఉదయం 6 గంటలకు ఉరి తీయండి. అప్పుడు శిష్యుడికి తన గురువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి.
శిష్య, ఇది పిచ్చివాడి గ్రామం.
గురుదేవా, నన్ను క్షమించండి, మీ మాట విననందుకు తగిన శాస్తి జరిగింది. ఈ విషయం గురువు గారికి తెలుస్తుంది.
అయ్యా గ్రామాధికారి, వీడు నా శిష్యుడు. వీడు తప్పు చేసినా ఒప్పు చేసినా అది గురువైన నాకే చెందుతుంది. కాబట్టి వీని బదులుగా నాకు రేపు ఉదయం 5 గంటలకు ఉరివేయండి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. ఇంత మంచి అవకాశం మరలా నాకు ఎప్పటికీ రాదు.
ఎవరు చూసినా నన్ను వదిలేయి, నన్ను చంపొద్దు అని వేడుకుంటున్నారు గాని ఈ గురువేంటి నన్ను ఉరివేయండి అని వెంటబడుతున్నాడు? ఇందులో ఖచ్చితంగా ఏదో మతలబుంది అని ఆ గ్రామ పెద్ద గురువుగారిని పక్కకు పిలిచి అడుగుతాడు.
ఏమీ లేదు గ్రామాధికారి, రేపు 5 గంటలకు దివ్యమైన ముహూర్తం ఉంది. 1000 ఏళ్లకొకసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన ముహూర్తం వస్తుంది. ఆ రోజు ఎవరినైతే ఉరివేస్తారో వాళ్ళు తర్వాత జన్మలో ఈ చుట్టుపక్కల రాజ్యాలన్నిటికీ చక్రవర్తిగా పుడతారు.
ఈ గురు శిష్యులను వదిలేసి రేపు ఉదయం nannu uri teeyandi.
సైనికులు అతడు చెప్పినట్టే గ్రామ పెద్దను 5 గంటలకు ఉరితీశారు. అలాంటి మూర్ఖపు గ్రామ పెద్ద పీడ విరగడైనందుకు ఊరిలో ప్రజలంతా సంబరాలు చేసుకున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.